హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము బాగున్నాం. మన కార్తీక మాసం అయిపో వస్తుంది కదండి. కార్తీక మాసం అంటే మనం వనభోజనాలకు వెళ్తాం కదా. మేము వనభోజనాలకు అయితే వెళ్తున్నామండి. మేము వనభోజనాలకు ఏమేమి వంటకాలు చేస్తున్నాం తెలుసా? మీరు కూడా వనభోజనాలకు వెళ్ళొచ్చారండి? మేమైతే వెళ్దామని సిద్ధం చేసుకుంటున్నాం అన్నీ. ఎక్కడికి వెళ్తున్నాం ఏంది చూసేద్దాం వీడియోలో. అయితే వాటికి మేము చేసుకున్న వంటకాలు ఏంటంటే, ఏంది ఎంత వంట వండుకున్నారు, ఇదంతా మీకేనా అనుకున్నారా, అమ్మో ఇంత తింటారా అనుకుంటున్నారా? అమ్మో మేమైతే అంత అంతనం తినమండు. ఇది ఎందుకు చేస్తున్నానో దేనికి చేస్తున్నానో మీరు పూర్తిగా వీడియో చూస్తే మటుకి మీకు అర్థమైపోయిద్ది. అయితే నేను చేసుకుని ఏంటంటే సేమియా పాయసం, పులిహోర, టమాటా పప్పు, అన్నము, పెరుగు. చాలా సింపుల్గా రైస్ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ ఇప్పుడు మనం వనభోజనాలకి అయితే వెళ్ళిపోదామండి. వచ్చేసామండి వనభోజనాలకి. ఏంది వనభోజనాలకు వెళ్తా అని చెప్పింది, తులసమ్మ కోట కాడికి వచ్చింది అనుకుంటున్నారా అండి? వనభోజనం ఇక్కడేనండి తింటుంది మనము. నాకున్న ఒక చిన్న అలవాటు ఏంటంటే, నేను వనభోజనానికి వెళ్తానికి ఎక్కడికి కుదరకపోతే మా ఇంట్లో నేను ఎప్పుడు ఉసిరి చెట్టు అనేది పెట్టుకుంటా కదండి. ఉసిరి చెట్టు, మారేడు చెట్టు, మహా తులసమ్మ చెట్టు. ఆ ఉసిరి చెట్టు కిందే మనం వనభోజనం అనేది తింటే చాలా మంచిది అంటారు కదా. మనకి ఎలతో కుదరనప్పుడు నేను ఏం చేస్తానంటే, ఇటు వనభోజనం వల్లే వండుకొని వంట చేసేసుకొని ఆ దేవుడికి దీపారాధన చేసుకొని ఆ హారతలు ఇచ్చుకొని ధూప నైవేద్యాలు పెట్టి మనం వండుకున్న వంట అంతా స్వామికి పెట్టేసేసి, ఇంకా నేనేం చేస్తానంటే వండుకున్న వంటకాలు మొత్తం స్వామి కింద పెట్టి చూపించి ఆక మేము అనేది భోజనం అనేది చేస్తాం. అదే మా వన భోజనం. ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఛార్జీ లేవు, ఏమీ లేదు, ఎక్కడికి ప్రయాణం చేసే పని లేదు, ఇంట్లోనే వన భోజనం అయిపోయిందండి. ఇలా నేనే చేసుకుంటానా, మన ఫ్యామిలీలో ఎవరన్నా చేస్తారండి? ఎవరన్నా చేస్తే నాకు కామెంట్లు అయితే పెట్టండి అండి. ఇక ఇలా అయితే స్వామికి భక్తి శ్రద్ధలతో చక్కగా అన్ని పూజ చేసేసుకొని స్వామి కాడ పెట్టేసేసుకొని ఆ స్వామికి అయితే నైవేద్యాలను పెట్టేసేసి ఇక ఇలా ఆ చెట్టుకి చెట్టు గాలి తోలితే చాలండి. ఉసిరి చెట్టు గాలి తోలితే చాలు, మనకెంతో శక్తి అనేది ఆరోగ్యం అనేది కలిగిద్ది. ఆ స్వామి కార్తీక దామోదరుడు అనుగ్రహం అనేది మనకు ఎప్పుడూ ఉండిద్దండి. కార్తీక దామోదరుడు అంటే ఆ ఉసిరి చెట్టు అని అంటారండి. ఉసిరి చెట్టు అంటే విష్ణుమూర్తి విష్ణుమూర్తి అవతారమే అని అంటారండి. మరి ఇది ఎవరికి ఎంటా ఉండి పెట్టుకోవాలని లేదండి, ఎవరైనా చెట్టును పెట్టుకోవచ్చంట, పెట్టుకొని పూజ చేసుకోవచ్చంట. మీకు ఎప్పుడైనా కొత్తగా పెట్టుకోవాలంటే ఒక మంచి టైంలో చూసి పెట్టుకోవచ్చు, లేదా శ్రావణ మాసంలో కానీ, కార్తీక మాసం కానీ, మాఘమాసంలో కానీ పెట్టుకోవచ్చండి. అసలు ఆ నెల ఈ నెల ఉండదు, కాకపోతే మంచి టైం మంచి తిథిలో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇక నేనైతే ఇలాగే ప్రతి సంవత్సరం అంటే నాకు వనభోజనాలకి ఏడకి వెళ్తానికి కుదరనప్పుడు నేను ఇలా చేస్తాను. పోయిన సంవత్సరం కూడా ఇంట్లోనే పెట్టేసుకున్నాను, మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇంట్లోనే పెట్టేసుకున్నాను. అయితే ఇప్పుడు భోజనం అనేది అంత వండుకున్నాం కదా మనకే అనుకుంటున్నారా, చెప్పా కదండి అంతైతే మేము తినమండి.
ఏందో మనకున్న దాంట్లో కాస్తో కూస్తో ఎవరికన్నా పెట్టాలని నా దగ్గర చిన్న ఆశ అండి. దీనికి నా కాడ సంపదే ఉండక్కరే, నాకున్న దాంట్లోనే నేను పెట్టుకోవాలని అనుకుంటాను. ఇక్కడ పెట్టిన నైవేద్యం అందరికి కూడా అందిస్తే చాలా మంచిది. అందరికీ ఆరోగ్యం కలిగి అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారని ఇక్కడ పెట్టుకున్న ప్రసాదం అంతా ఆ వండిన అన్నం కూరలన్నిట్లో నేను కలుపుకొని చేసేసానండి. ఇక్కడ ఏమైందంటే ఇట్లా గడపకి అవతల ఇవతల చేయకుండా ప్లేస్ అయితే మాకు అసలు లేదు. మరి ఏం చేస్తామో ఇక అలా అందించుకోవాల్సి వచ్చింది. ఇంకా ఆ దేవుడి కాడ ప్రసాదం అయితే మా ఇంట్లో మేము నలుగురమే తలా కాతి ఆ ప్లేట్లు అయితే తీసేసేసుకున్నాము. ఇంకా తగిమాదంతా ఆ ఏట్ల ఏట్లకి కలిపేసేసేసి అందరికీ అందాలి ఆ స్వామి ప్రసాదం, అందరూ తినాలని అని నా ఆశ కోరికండి. కానండి అసలు ఎంత హడావుడైందంటే, ఎందుకంటే మా వారు పనికెళ్ళేప్పటికే నాకు ఈ వంటకం పని అనేది అవ్వాలి. ఎందుకంటే ఆయన పనికెళ్ళిపోతారు. మళ్ళీ మనం వెళ్ళి ఇస్తానికి మళ్ళీ మనకైతే కుదరదు. ఇంక మా వారు పిల్లాడు ఏంటంటే బండి మీద వెళ్ళి ఇచ్చేస్తారులే అని ఇక పొద్దున్నే లేచి దీపారాధన చేసేసుకొని, వంట చేసేసుకొని, స్వామి మళ్ళీ మళ్ళీ స్వామి నైవేద్యం ఇచ్చేసుకొని, అవన్నీ ప్యాకింగ్ చేసేసరికి ముందలైతే ఫస్ట్ మేము తిన్నాం కూడా తినలేదండి. పక్కన పెట్టేసి ప్లేట్లు వేసేసేసి అందరికీ అందాలని అన్నిట్లో అన్నీ కలిపేసేసేసి చేశానండి. ఇప్పుడు ఇప్పుడు కొంతమంది అనుకోవచ్చండి, నువ్వు చేసే దానం చూపించి చెప్పాలా అనుకోవచ్చండి. కుడి చేత్తో చేసేది ఎడం చేతికి కూడా తెలియకూడదు అంటారు. కానీ నేను ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పుడు చాలా అన్నం లేక ఇబ్బంది పడేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇట్లా మా వీడియో చూసి కొంతమంది కన్నా కనీసం ఒక పది మంది కన్నా ఒక ఐదు మంది కన్నా ఆ మనం కూడా పెడితే బాగుండుదని వాళ్ళకి ఒక్క రోజన్నా వాళ్ళకి కడుపు నింపినోళ్ళు అవుతారని నేను ఇలా వీడియో చేసి పెడుతున్నానండి. అందుకే పెడుతున్నాను, లేకపోతే నేను చూపి తెలుసుకోలేదు అసలు. ముందు అద్దు వద్దు అనుకున్నాను. కానీ ఎవరో ఒకళ్ళు ముందరకు రాపోతారా, అట్లాంటి వాళ్ళకి ఒక్క రోజన్నా కడుపు నింపలేకపోతారా. నేనే ఉన్నానండి, డైలీ పెట్టే శక్తి స్తోమత అయితే నాకైతే లేదు. కానీ అప్పుడప్పుడు అప్పుడన్నా ఒక్కసారి నేను ఒక్క రోజన్నా వాళ్ళకి కడుపు నింపిన వాళ్ళం అవుతామని. ఇక ఎటు కార్తీక మాసం మనం పెడితే చాలా మంచిది. అన్న అన్ని దానాల కన్నా అన్నదానం చాలా మంచిదండి. అన్నం తింటే కడుపు నిండి చాలమ్మా అంటారు, కానీ మనం డబ్బులు ఇచ్చినా బంగారం ఇచ్చినా ఏ ఇచ్చినా కూడా చాలు అనేది మాట రాదండి. ఇప్పుడు కొంతమంది అనుకోవచ్చండి, వామ్మో దీని దగ్గర ఎంత డబ్బు ఉందో ఏందో ఈ రకంగా అన్నదానం కార్యక్రమాలు చేస్తుంది అనే అనుకోవచ్చుదండి. ఇది నా అలవాటు, ఇప్పుడు మధ్యలో యూట్యూబ్ పెట్టినాక వచ్చిన అలవాటు కాదండి, నాకు ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు. కాకపోతే వీడియోలో చూపిస్తే ఏంటంటే కొంతమంది మనలాగా పోయి పది మంది పది మందికి అన్నం పెడతారని చూపిస్తున్నాము. ఎవరు ఏమనుకున్నా నాకు అభ్యంతరం అనేది లేదండి. మనకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఇస్తారు, అనుకునేవాళ్ళు అనుకుంటారు. అనుకునేవాళ్ళు ఎప్పుడు ఏయని అనుకుంటా ఉంటారని ఎట్లాంటి ఏం పట్టించి తెలుసుకోలేదు. మీకు అవకాశం కుదిరితే ఒక్కరోజు పెట్టండి. సరే నేను ఉంటానండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను అండి. లైక్ చేయండి, షేర్ చేయండి.